మానవ ఎముకల నుంచి జాంబీ డ్రగ్, శ్మశానాల్లో ఎముకలు మాయం. పశ్చిమ ఆఫ్రికా దేశమైన సియర్రా లియోన్లో మానవ ఎముకలతో తయారు చేసిన సైకోయాక్టివ్ డ్రగ్స్ కలకలం సృష్టిస్తున్నాయి. జాంబీ డ్రగ్గా పిలుచుకునే ఈ డ్రగ్స్కు అలవాటు పడిన జనం అవయవ వైఫల్యంతో తమ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. గత కొన్నేళ్లలోనే ఆ దేశంలో కుష్ డ్రగ్స్ వినియోగం ప్రబలంగా ఉంది. ఎంతగా అంటే ఆ డ్రగ్ తయారీ కోసం శ్మశానాల్లో పాతిపెట్టిన శవాలను తవ్వి బయటకు తీసి ఆ మృతదేహాల నుంచి ఎముకల్ని సేకరిస్తున్నాయి కొన్ని ముఠాలు. ఇలా దేశంలో చాలా చోట్ల శ్మశానాల్లో తవ్వకాలు కొనసాగుతున్నాయి. దీంతో సియర్రా లియోన్ అధ్యక్షుడు జూలియస్ మాడా జాతీయ ఎమర్జెన్సీని ప్రకటించారు. ఆయన ఈ బయో డ్రగ్ను డెత్ ట్రాప్గా చెప్పారు. ఎందుకంటే ఈ డ్రగ్ ఇది తీసుకున్న వెంటనే విపరీతమైన మత్తు వచ్చేస్తుంది. అది కొన్ని గంటల వరకు కొనసాగుతుంది. తర్వాత రాను రాను ఆరోగ్యం పాడై అవయవ వైఫల్యానికి దారితీస్తుంది. ఈ నేపథ్యంలో డ్రగ్ని పూర్తి స్థాయిలో నిర్మూలించేందుకు ప్రత్యేకంగా ఓ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రతి జిల్లాలోనూ డ్రగ్కి బానిసలై వారిని గుర్తించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చేలా అధికారులను ఆదేశించారు. ఇప్పటి వరకు ఈ డ్రగ్ తీసుకుని చనిపోయిన వారికి సంబంధించి అధికారిక లెక్కలేమీ వెల్లడి కాకపోయినా ఖచ్చితంగా ఇది ప్రాణాంతకం అని తేల్చి చెబుతున్నారు వైద్యులు. ముఖ్యంగా పదిహేను నుంచి ఇరవై ఐదు ఏళ్ల వయసున్న పురుషులు కుష్ డ్రగ్కు బానిసలవుతున్నారు. ఆ దేశంలో రోజుకు సగటు ఆదాయం నాలుగు వందల రూపాయలు అయితే రోజుకు ఎనిమిది వందల రూపాయల వరకు ఈ డ్రగ్పై ఖర్చు చేస్తున్నారు. మార్కెట్లో దీనికి మంచి డిమాండ్ ఉండడం వల్ల ఆ మేరకు సప్లై పెంచుతూ పోతున్నాయి ముఠాలు. డిమాండ్కి తగ్గట్టుగా సరఫరా చేసేందుకు శ్మశానాల్ని టార్గెట్గా పెట్టుకుని అస్థిపంజరాల్ని చోరీ చేస్తున్నారు. దీంతో డ్రగ్ తయారు చేయకుండా నిరోధించడానికి శ్మశాన వాటికలలో పోలీసు బలగాలను మోహరింపచేసి భద్రతను కట్టుదిట్టం చేశారు.